హాయ్ హలో గాయస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. నా ఛానల్ వచ్చేసి సంధ్యా హనీ యూట్యూబ్ ఛానల్ అండి. నా ఛానల్లో stitching videos and cutting videos పెడతాను. డ్రెస్సులు, బ్లౌజులు, పిల్లలకి, కిడ్స్కి మొత్తం ఏ టు జెడ్ పెడతాను. మీకు యూజ్ అయ్యే టిప్సే ఉంటాయి. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎల్బో సింపుల్ పఫ్ అనేది ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. వచ్చేసాను మన వీడియోలోకి. ముందుగా హ్యాండ్స్కి పైపింగ్ వేసేసుకోవాలి. చూసారా, నేను చూపించినట్టుగా ముందుగా లైనింగ్ పైపింగ్ వేసేసుకొని తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. చూసారా, ఇలా పెట్టి లైనింగ్ మధ్యలో మెయిన్ పీస్ మధ్యలో రెండింటి మధ్యలో అన్నమాట పైపింగ్ వస్తుంది. ఇది దీన్ని ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు. ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా ఉంటాయి. నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. చూసేదానికి కూడా ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా ఉంటాయి అన్నమాట. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మీకు యూజ్ అయ్యే టిప్సే చా మీకు ఉపయోగపడే టిప్సే చెప్తాను. చాలా యూజ్ అవుతాయండి. ఈ రోజుల్లో టైలరింగ్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఇంటికి ఒక మిషను. టైలరింగ్ చేసే వాళ్ళకి ఇంకా మనీ ఎలా వస్తుందండి? ఇంటికి ఒక మిషన్ ఉంటే మనీ ఎలా వస్తుంది చెప్పండి? అందరూ టైలరింగ్ నేర్చుకుంటే కుట్టించుకునే వాళ్ళు ఎక్కడొస్తారండి? ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే చూసి నేర్చుకుంటున్నారు. అంటే ఏ టు జెడ్ ఫోన్లోనే దొరుకుతుంది కాబట్టి నేను కూడా ఫోన్లో చూసే కొంచెం నేర్చుకున్నానండి. చూసారా, ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. హ్యాండ్ మొత్తం పైపింగ్ వేసేసుకొని. బిగినర్స్ అయితే ముందుగా లైనింగ్కి హెమ్మింగ్ సూది ఉంటుంది కదా, దాన్ని పెట్టి స్టిచ్ చేసేసేయాలి. సిల్క్ది కదా ఇది, మెయిన్ పీసు సిల్క్ది అయినప్పుడు ఇలా ఇది హెమ్మింగ్ సూది ఉంటుంది కదా, దాంతో స్టిచ్ చేసుకొని ఆ తర్వాత మిషన్ మీద పెట్టి స్టిచ్ చేసే. నాకు నేర్పించిన ఆంటీ ఇలానే నేర్పించింది. ఫస్ట్ అసలు ఆమె ముందు మెయిన్ పీస్ కట్ చేసి తర్వాత లైనింగ్ మీద పెట్టి హెమ్మింగ్ సూది అలా చెప్పిందండి. అసలు నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యంగా ఉంటుంది, అలా ఎలా చెప్పింది. మెయిన్ పీస్ కట్ చేసి తర్వాత మే లైనింగ్ మీద పెట్టి హెమ్మింగ్ సూది వేసి స్టిచ్ చేయించేది. ఇప్పుడు కూడా అర్థం కాదండి నాకు. ముందు లైనింగ్ కట్ చేసుకొని తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. నేను నేర్చుకుంది టూ థౌజండ్ ట్వెల్వ్లో అండి. అప్పుడే ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి వన్ మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టించుకుంది. అయినా కానీ నాకు ఇప్పుడు కూడా లైనింగ్ కట్ చేయకుండా మెయిన్ పీస్ మీద లే మెయిన్ పీస్ కట్ చేసి ఎలా స్టిచ్ చేయించిందో నాకేం అర్థం కాలేదు. అలానే కట్ చేసుకొని కుట్టేదాన్నండి నేను. అవి కుదరకపోయేది. ముందు హ్యాండ్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు మధ్యలో నుంచి జాయింట్ చేసుకోకూడదు, చివరి నుంచి జాయింట్ చేసుకుంటే మధ్యలోకి వచ్చేసరికి మనకి ఎంత మిగులుతుందో అప్పుడు అన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. చూసారా, మధ్యలో జాయింట్కి మనం కట్స్ వేసుకుంటాం కదా, దా అక్కడికి పెట్టుకొని ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో అన్నీ పెట్టుకోవాలన్నమాట. మధ్యలో నుంచి పెట్టుకున్నాం అనుకో ఎంత మిగులుతుందో అనేది తెలియదు అనమాట. చూసారా, నాకు ఫైవ్ ఫైవ్ వచ్చాయండి. అలా చిన్న చిన్నవి పెట్టుకోవాలి, పెద్ద పెద్దవి పెట్టుకోకూడదు. చూసారా, ఇలా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. మధ్యలో కట్స్ వేసుకుంటాం కదా, కట్స్కి మనం షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడ రెండు కలవాలన్నమాట. ఇప్పుడు మనకి మన సైడ్కి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్టా అనమాట, ఎదురు ఎదురు పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా పెట్టుకోవాలి. ఇటు ఎన్ని వచ్చాయో అంటే అటు అన్నీ వస్తాయండి. చూసుకొని పెట్టుకోవాలి, ఖర్చు దగ్గరికి ఎంత వస్తాయో అనేది చూసుకొని పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి, కటింగ్ కూడా చాలా సింపుల్. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకు యూజ్ అయ్యే టిప్సే చెప్తాను. అండ్ అలా చూస్తూ ఒక లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ మటుకు చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మరి ఇంకొంతమందికి వెళ్తుంది. చూసారా, ఎలాగా మనం కట్స్ వేసుకుంటాం కదా సంఖలో జాయింట్ చేసుకునేదానికి, ఆ జాయింట్కి హ్యాండ్కి సరిపోవాలన్నమాట. చూసుకొని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూసారా, సరిపోయింది కదా. ఇలా పెట్టుకుంటే అంటే మనకు సరిపోతుంది. మధ్యలో నుంచి పెట్టుకుంటే ఎంత వచ్చింది అనేది తెలియదు అనమాట. అటు ఎన్ని పెట్టుకోవాలి ఇటు ఎన్ని పెట్టుకోవాలని. చూసారా, సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. మనం ఖర్చు ఎంత వదులుకుంటామో జాయింట్ చేసేదానికి అంత ఖర్చు పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎగుడు దిగుడుగా వేసుకుంటే రౌండ్ అనేది షోల్డర్ మీద రౌండ్ అనేది రాదు. చూసారా ఎలాగ పఫ్ చూడండి ఎలా వచ్చిందో. ఈ పఫ్ వచ్చే ఈ కటింగ్ అనేది ఎలా కట్ చేయాలనేది మన వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, మీకు యూజ్ యూజ్ అయ్యే వీడియోసే పెడతాను. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి, యూజ్ అయ్యే టిప్సే చెప్తాను. అంతవరకు ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Tata, see you next video, bye.